సరే, ఈ ఈ పాయింట్ పక్కన పెడితే మీకు ఒక క్వశ్చన్ ఉంది. అది యాక్చువల్లీ పర్సనల్ ఇంటర్వ్యూలో అడుగుదాం అనుకోను, కానీ మనం రీసెంట్గా ఒక సినిమా మనం ప్రమోషన్ చేసాం, బార్బరిక్. అంటే సాంగ్ సూపర్ వచ్చింది, సినిమా కూడా బాగా వచ్చింది. బట్ ఆ డైరెక్టర్ విషయంలో చూసుకుంటే ఒక చిన్న కాంట్రవర్సీ నడిచింది.
అవునవును అవును.
సో అది నేను చూసి చాలా, అంటే అతనికి మెసేజ్ చేశాను, మనం కాల్ చేసాం, బట్ కొంచెం బాధ అనిపించింది. Then next two days తర్వాత మనకి ప్రెస్ మీట్ ఉంటుంది అన్నారు, బట్ అన్ఫార్చునేట్లీ క్యాన్సిల్ అయింది. సో ఏంటి సడన్గా, అంటే సినిమాకి జనాలు రాలేదా, లేకపోతే అతను చెప్పు తీసి కొట్టుకున్నారు, ఎందుకని?
అంటే ఏం లేదు బ్రో, నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆయన two and half three years నుంచి ఆ స్క్రిప్ట్లో స్క్రిప్ట్ మీదే ఉన్నాడు ఇంకా.
అవును అవును అవును
అంటే ఫ్యామిలీ, మిగతా మిగతా పిల్లలు చాలా దూరంగా ఉండి చేసుకున్నాడు. అండ్ ఒక మీకు తెలుసు, ఒక ప్రొడక్షన్ని మనం కథ చెప్పి ఒప్పించి ఒక సినిమా తీయాలంటే ఒక ఒక స్ట్రగుల్ ఉంటుంది. ఆ స్ట్రగుల్ అంతా ఆయనకు గుర్తొచ్చింది. అంటే ఎవరైనా సరే ఎందుకు బ్రో కెమెరా ముందు వెళ్ళి కొట్టుకుంటారు? ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన తీసిన సినిమాకి వచ్చిన జనాలకి అంటే ఆ కంపారిజన్ తక్కువే.
అవును, కాదు కాదు కాదు.
అంటే మరీ తీసిపడే సినిమా అయితే కాదు, మీకు తెలుసు, మీరు చూసారు. తీసిపడే అంటే బై ఏంటారు దీనికి దీనికోసం ఎందుకు కొట్టుకున్నారా అనిలా కాదు, మంచి కంటెంటే. సత్యరాజ్ గారు, ఉదయ్ భాను గారు, వశిష్ట, మంచి కాస్టింగ్ అంతా ఉంది. మేఘన, వీళ్ళందరూ, కార్తీక్ అని మంచి కాస్టింగ్, మంచి కథ చెప్పే మంచి కథ చెప్తే జనాలు రారేంటి, రావట్లేదేంటి అంటే ఆయన ఏంటంటే కొంచెం థియేటర్కి వెళ్ళి తన దగ్గర థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు పది మంది ఎవరో ఉన్నారు అంతే. అది ఏ ఏ డైరెక్టర్కైనా సరే తను ఇష్టంగా మూడు సంవత్సరాలు రాసుకుని తీసిన సినిమాకి థియేటర్కి వెళ్ళిన తర్వాత ఒక పది మందే ఉన్నారనేది ప్రొడ్యూసర్కి ఒక అంటే ఆయన ఆయన సెల్ఫ్గా ఒక బాధపడతాడు. ఆయన అక్కడ ఆయన ఆయన చెప్పారు వీడియోలో కూడా, భయ్యా సినిమా బాగాలేదని నచ్చిందంటే అందరు బాగుందని అంటున్నారు, కానీ జనాలు లేరు. ఇప్పుడు సినిమా బాగుంది కానీ డబ్బులు రాకపోతే ఏంటి? ఇప్పుడు ఆ డబ్బులు రాకపోతే ఆ ప్రొడ్యూసర్ నుంచి ఆయనకు ఒక పిచ్చి ప్రెషర్ ఉంటుంది. అండ్ నేను నెక్స్ట్ ఆయన కెరియర్ అర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు సినిమా ఎంత బాగుంది రిజల్ట్ బట్టే ఆ డైరెక్టర్ నెక్స్ట్ కెరియర్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మోహన్ సార్కి నెక్స్ట్ సినిమా ఉంటుందా ఉండదా అనేది ఆయనకి డైలమా వచ్చేసింది. అట్లాంటి ఒక సిచ్యువేషన్కి వెళ్ళిపోయినప్పుడు ఏమైపోయిందంటే తెలియకుండా సబ్ కాన్షియస్గానే ఒక వీడియో పెట్టేసుకొని ఆయన వాళ్ళు ఆర్డర్ మీకు సినిమా నచ్చకపోతే నేను చెప్పుతో మీకు చెప్తే నన్ను కొట్టండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును, అంతకుముందు అన్నారు. అవును,
అంటే సినిమాలో కంటెంట్ ఉంది కాబట్టి ఆయన ధైర్యంగా అట్లాంటి స్టేట్మెంట్స్ ఇచ్చారు కదా. సో ఆయన ఎప్పుడైతే రిజల్ట్ చూసిన తర్వాత నిజంగా ఎవరు లేకపోయేసరికి ఆయన ఇంకా నా చెప్తే నేను కొట్టుకుంటాను, ఎట్లాగో మీరు ఇక్కడ చూడండి, నన్ను ఎంకరేజ్ చేయరు, నా సినిమా ఇలాంటి సినిమాలు చూడరు, అదే ఇలాంటి సినిమా బయట లాంగ్వేజ్లో వస్తే మీరు బాగుందని సంకలు గుద్దుకుంటారు అనేసి ఒక స్టేట్మెంట్ వదిలారు.
అదే టైంలో ఇంకొక సినిమా.
ఒక ఒక మంచి సినిమా యాక్చువల్లీ అది బాగా ఆడింది. అందులో పెద్ద మనకు తెలిసిన ఆర్టిస్ట్ ఎవరు లేరు, జస్ట్ నోన్ సినిమా లాగా అంతే. దానికి జనాలు వెళ్తున్నారు, నా సినిమాకి ఎవరు రావట్లేదని వచ్చి అప్పటికప్పుడు అంటే ఒక క్షణిక ఆవేశం అంటాం కదా, ఆ టైంలో జస్ట్ ఆలోచించుకొని చేసింది అంతే తప్ప ఆయన అట్లాంటి మనిషి కాదు. నేను చాలా అంటే అన్ని సాంగ్స్ మనమే చేసుకుంటాను, చాలా ట్రావెల్ అయ్యాను. ఆయన ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుని ప్రాక్టికల్గా ఉండే మనిషి Mohan sir. And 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 knowledge కానీ అంటే భగవద్గీత మీద కానీ అది ఇంకోటి చెప్పినప్పుడు నాకు అంటే చాలా మంది చెప్పారు, ఆయనకు కూడా తెలుసు యాక్చువల్లీ. ఇప్పుడు టైటిల్ మైనస్ అయిపోయింది త్రిబాంధారి బార్బరిక్ అనేది చాలా. ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు అప్పుడు కాంతాన్ సినిమా ఉంది, కొత్త లోకాన్ సినిమా, కొత్త లోక నార్మల్ వర్డ్, త్రిబాంధారి బార్బరిక్ అంటే ఇది పేరే ఎట్లుంది ఏమో సినిమా ఇప్పుడు మనం యూత్ అంతా అంత ఇంట్రెస్ట్ చూపారు, అది ఫిక్షనల్ మూవీయా లేకపోతే మనకు అర్థం కాదేమో ఆ గ్రాంధికం అని అని అనుకున్నారు.
అవును,
సో టైటిల్ ఎక్కకపోవడం వల్ల సినిమా థియేటర్కి ఎవరు లేరు. సో నాకు అర్థమైంది ఏంటంటే ఈ చిన్న స్పేస్లో టైటిల్ కూడా, టైటిల్ నుంచే మన సినిమా ప్రమోషన్ స్టార్ట్ అవుద్ది. సో అదే బ్రో, చిన్న స్పేస్లోనే జరిగింది, అది క్షణికావేశమే తప్ప ఆయన అలాంటి మనిషి అయితే అస్సలు కాదు. ఆయన ఆయనకున్న will power కానీ నాలెడ్జ్ కానీ నెక్స్ట్ లెవెల్. నెక్స్ట్ సినిమాతో ఆయన ప్రూవ్ చేసుకుంటారు తప్పకుండా.
నేను కూడా అడగడానికి కారణం ఏంటంటే ఆ ప్రమోషన్లో మనం కూడా పార్ట్ అయ్యాం కాబట్టి మనకు తెలుసు, అదంతా చూసాం కాబట్టి.
నెక్స్ట్ సినిమా మోహన్ సార్ ఏంటో మీరు కను చూస్తారు, ఇట్లాంటివి ఏవి ఉండవు మళ్ళీ.
Super super, thank you. And అంటే మీ కెరియర్లో ఇప్పుడు చేసిన అన్ని సినిమాలు చూసుకుంటే ఈ nelluri nerajana అనే క్యారెక్టర్ ఇది వన్ టు ఫైవ్ ర్యాంక్లో ఏ ర్యాంక్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఆహ్, సెకండ్, థర్డ్ పొజిషన్స్‌లోనే ఉంటది. ఆ ఫస్ట్ పొజిషన్ మాత్రం ranu bombaikiranu. కానీ దాన్ని కూడా దాటి అవ్వాలని అనుకుంటున్నాను.
జనరల్గా లిఖిత గారు, జనరల్గా అంటే ఒక వన్ మిలియన్ మాకు ఒక వీడియో కానీ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. సో ఒక టెన్ మిలియన్ వచ్చిందంటే ఇంకా కింద మీద ఆగేది లేదు. సో అంటే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వచ్చినప్పుడు so how you feel? And మీకు ఇండస్ట్రీ తరపు నుండి కానీ ఎవరైనా రోజులు ఇచ్చారా, ఎవరైనా చెప్పారా?
అంటే చాలా హ్యాపీ. ఆహ్, అంటే ప్రతి దగ్గర, ప్రతి చోట వాళ్ళు ఆ సాంగ్‌కి వైబ్ అవ్వడం, దాన్ని ఎంజాయ్ చేయడం అండ్ ఎ ఎక్కడ చూసినా నువ్వు ranu bombaiki ranu అమ్మాయివి కదా! అంటే మా అమ్మాయి అంటే ఈయన మా ఇంటి మనిషిలా చూసుకుంటున్నారనమాట. నాకది చాలా హ్యాపీ అనిపించింది.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ అదే లేండి, అంటే ఒకసారి కనెక్ట్ అయితే
ఆ! ఏ ఊరికెళ్ళినా మంచిగా గుర్తుపట్టి, మంచిగా గుర్తుపట్టి మంచిగా చూసుకుంటారు. అది నాకు చాలా నచ్చిందనమాట.
సో అంటే ఒకే సాంగ్ చేసిన వాళ్ళు ఒక అబ్బాయి ఇప్పుడు bigg boss లో ఉన్నారు.
అవును.
సో ఏంటి అంటే ఆఫర్ వచ్చినప్పుడు చెప్పారా ramu rathod?
ఆ! అంటే రెండు, మూడు డేస్ ముందు చెప్పారు. అంటే ఇలా ఆహ్, ప్యాకింగ్‌కి గానీ, ఎళ్ళే ముందు ఒక చిన్న పార్టీ గానీ అలా కొంచెం ఇచ్చారు.
పార్టీ అంటే పెద్దమ్మ గుడిలో చేసింది అంతే కదా మరి.
<laughs> అంతే.
పార్టీ అంటే
మీ పార్టీలు అక్కడే ఉండి పనియా?
అండి పూజ పవన్ అంతే కదా పవన్.
పెద్దమ్మ గుడిలో భోజనాలు పెట్టిచ్చారు. అక్కడికెళ్ళి కలిసేసి వచ్చామనమాట. అంతే.
సో చూస్తున్నావా bigg boss, ఎలా అనిపించింది గేమ్?
ఆ! Not bad బానే అనిపించింది.
అంటే రియల్గా ఉన్నారా, బయట ఎలా ఉన్నారో హౌస్లో ఎలా ఉన్నారో?
మిగతా వాళ్ళందరూ అంత తెలీదు. బట్ రామన్న యాక్టివ్‌గానే ఉంటున్నాడు. ఇంకా మంచిగా ఆడాలని అనుకుంటున్నాను.
సో విన్నర్ అవ్వాలని రియాలిటీ షోలన్నీ కొంతమంది ఆల్రెడీ చూసే వచ్చినారు.
హ్మ్. హ్మ్.
ఏం ఎరగను, నా నా దగ్గరకు రాకండి సార్, మీరు మీరే కొట్టుకు సావండి అన్నట్టు,
కొంతమంది
కొట్టుకు సావండి అన్నట్టు సైలెంట్గా కూర్చొని నువ్వు బార్బరిక్ అంతను అటు వెళ్ళిపో, మీరు బొంబాయి అంతను ఇటు వెళ్ళిపో, మీరు మీరు చేసి నన్ను ఎంటర్టైన్ చేయండి అన్నట్టు ఉన్నారు. కానీ చేసిందంతా కాదు. ఈ మధ్య లాస్ట్
ఏం అడగట్లేదు కదా ఆయన, మీరు అక్కడ సారీ మీరు అక్కడ ఏం అడగట్లేదని ఆయన
అయ్యో!
ఏం అడగాలి, అడిగితే బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా టూ పాయింట్ వన్లో ఎక్కువ తమ్నైల్స్ వస్తున్నాయి డార్లింగ్.
కదా. టూ పాయింట్ ఫోర్ మాకు అర్థం కాదు, కొంచెం క్లారిటీ చెప్పరా అది.
బి.
D two point one ఆయన టూ పాయింట్ ఓ కాదా?
ఆ. ఆహా.
సారీ సారీ, నేను అలా నేను నేను టూ వరకే చూసిన, టూ పాయింట్ ఓ ఎక్కడ వచ్చిందో నాకు తెలియట్లేదు, సారీ.
అలా కాదు.
రీసెంట్ గా ఎక్కువగా
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.